Audio Jungle.
నేడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హైదర్నగర్ డివిజన్లో జెండా ఎగురేసే కార్యక్రమం చేసి, కరోనా ఉన్నందువల్ల, ఉధృతంగా ఉన్నందువల్ల ఎక్కువ మంది లేకుండా కరోనా నియమాలు పాటిస్తూ జెండా ఆవిష్కరించి మా కార్యకర్తలు, నాయకులు నాతో సహకరించినందుకు వారందరికీ హృదయపూర్వక తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవనీయులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, సీఎం గారు వారు చేసిన కృషికి ఈనాడు తెలంగాణ ప్రజలు అహర్నిశలు వారు చేసిన కృషిని కృషి ఫలితాన్నే ఈరోజు ప్రజలందరూ అనుభవిస్తూ సుఖ సంతోషాలతో ఉన్న సందర్భంలో ఈ కరోనా రావడం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం. దాన్ని నియంత్రించే విధానంలో మంత్రి కేటీఆర్ గారు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, జిహెచ్ఎంసీ అధికారులు కానీ వారు తీ తీసుకున్నటువంటి చర్యలు ఫలించి అందరికీ త్వరగా దగ్గరగా ఉంటూ త్వరగా అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, నాకు ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్క మా పెద్దలకి, సీఎం గారికి కానీ, మంత్రి గారికి కానీ, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ప్రతి ఒక్క మంత్రికి, ప్రతి ఒక్క కార్యకర్తలకు, నాయకులకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ.